Hi friends, welcome to your Guru channel. Teacher attendance యాప్లో స్టూడెంట్స్ మార్క్స్ ఎంటర్ చేసే ట్యాబ్లో మనకి 10th క్లాస్కి సంబంధించి ప్రీ ఫైనల్ మార్క్స్ ఎంటర్ చేయమని ట్యాబ్ని వారు ఎనేబుల్ చేయడం జరిగింది. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం దీని గురించి టీచర్ అటెండెన్స్ యాప్లోకి వెళ్ళవలసి ఉంటుంది. వెళ్ళదారి లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అది ఓకే, నేను లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అయ్యాను. ట్యాబ్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు క్లాస్ టీచరా సబ్జెక్ట్ టీచర్ అని అడుగుతుంది. మీరు సబ్జెక్ట్ టీచర్ అయితే సబ్జెక్ట్ టీచర్, క్లాస్ టీచర్ అయితే క్లాస్ టీచర్ మీద క్లిక్ చేయండి. ఇయర్ అడుగుతుంది, ఇయర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ట్యాబ్స్ ఉంటాయి చూడండి, SAMP 1, SAMP 2, SAMP 3, SAMP 4, SA 1, pre final అని ఇచ్చాడు. ప్రీ ఫైనల్ అంటే 10th క్లాస్కి సంబంధించి 10th క్లాస్లో మనం కండక్ట్ చేసిన ప్రీ ఫైనల్ మార్క్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్రీ ఫైనల్ మార్క్స్ మీడియం ఏంటి, ఇక క్లాస్ 10th class section అడుగుతుంది. సెక్షన్ని ఇప్పుడు స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకోమంటుంది. స్టూడెంట్ సెలెక్ట్ చేసి స్టూడెంట్స్ అందరూ డిస్ప్లే అవుతారు. ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఆ టెస్ట్ ఏంటనేది ఉంటుంది, ఆ సబ్జెక్టు, దాని మీద క్లిక్ చేయండి. అటెండ్ అయ్యారా అయితే అటెండ్ అయితే అటెండ్. ఇప్పుడు ఏ మీడియంలో రాశాడు, ఇక్కడ టూల్స్ AS1కి ఎన్ని మార్కులు వచ్చినాయి, AS2కి ఎన్ని మార్కులు వచ్చినాయి, AS3కి ఎన్ని, AS4కి ఎన్ని, AS5కి ఎన్ని, AS6కి ఎన్ని వచ్చినాయి. ఈ విధంగా మనం మార్క్స్ని ఎంటర్ చేయవలసింది. సపోజ్ AS5 15, 3 marks, AS3, ఈ విధంగా మార్క్స్ ఎంటర్ చేసి సేవ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సేవ్ అవుతాడు. ఆ తర్వాత సబ్మిట్ చేయవలసి ఉంది. సబ్మిట్ చేస్తే సబ్మిట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మరలా స్టూడెంట్స్ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ విధంగా మనం 10th class pre ఫైనల్కి సంబంధించిన మార్క్స్ని మీ మీ సబ్జెక్టుల ద్వారా ఆ టూల్స్ ప్రకారం ఎంటర్ చేయవలసి ఉంది. ఇది my dear friends, 10th class pre ఫైనల్కి సంబంధించిన ట్యాబ్ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎనేబుల్ అయింది. దాన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేసే విధానం. My dear teachers, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.